మీ చేతిలో ఉన్నటువంటి మార్క్ఫెడ్ని వదిలేసి మార్క్ఫెడ్ ద్వారా కొనాల్సినటువంటి బాధ్యత కలిగిన ఈ కూటమి ప్రభుత్వం మార్క్ఫెడ్ నుంచి పక్కదారి పట్టించేసి నాఫెడ్కి లెటర్లు రాస్తూ కేంద్రం నుంచి సహాయాన్ని అడగడం ఏంటి? ఏ రైతులను ఆదుకోవడానికి మీరు తెచ్చిన అప్పులో నుంచి కొంతన్నా సర్దలేరా? ఒక లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినటువంటి ఈ ప్రభుత్వం రైతులకి గిట్టుబాటు ధర కూడా కల్పించలేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో ఎంఎస్పీ లేనటువంటి కేంద్రం ఇవ్వనటువంటి పంటలకి మిర్చి కానీ ధాన్ చిరుధాన్యాలకు కానీ మూడు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు దానికి ప్రత్యేక నిధిని పెట్టి ఖర్చు చేయడం జరిగింది. దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ధాన్యం కొనుగోలు చేశాం. ఇలా ఏవైతే ఇతరత్ర పంటలు ఉన్నాయో వాటి మొత్తానికి కలిపి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైచిలుకు రైతులను ఆదుకోవడానికి ఖర్చు చేసినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. మీరేం చేశారు ఈ తొమ్మిది నెలల నుంచి? ఒక అసత్యపు వార్తల్ని క్రియేట్ చేయటం, ఒక అసత్యపు వార్తల్ని క్రియేట్ చేయటం, ఇచ్చినటువంటి ఆరు హామీల్ని ఎగ్గొట్టడానికి నెలకొక సెన్సేషన్ కేసుని క్రియేట్ చేయటం, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేయటం, ఆ అరెస్టు మీద ఒక తప్పుడు వార్తలు అల్లడం, ఆ వార్తల్లోనే రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిని మరల్చటం, ఈ చేసేటటువంటి దుర్మార్గ కార్యక్రమాలని కొనసాగించటం.